జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 10వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. మయాధ్యక్షేణ మయాధ్యక్షేణ ప్రకృతిః ప్రకృతిః సూయతే సూయతే సచరాచరం సచరాచరం హేతునానేన హేతునానేన కౌంతేయ కౌంతేయ జగద్విపరి జగద్విపరి వర్తతే వర్తతే. ఇక్కడ ఈ గుర్తు ఉంటే ఆ అండి. అధ్యక్షేణ అధ్యక్షేణ జగత్ విపరివర్తతే జగత్ విపరివర్తతే జగద్విపరివర్తతే. ఇప్పుడు మళ్ళీ మయాధ్యక్షేణ మయాధ్యక్షేణ ప్రకృతిః ప్రకృతిః సూయతే సూయతే సచరాచరం సచరాచరం హేతునానేన హేతునానేన కౌంతేయ కౌంతేయ జగద్విపరి జగద్విపరి వర్తతే వర్తతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. మయాధ్యక్షేణ ప్రకృతిః మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే జగద్విపరివర్తతే.
ఇప్పుడు మళ్ళీ మయాధ్యక్షేణ ప్రకృతిః మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే జగద్విపరివర్తతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.